ప్రజా నాయకులు కామ్రేడ్ సిఆర్, స్వాతంత్ర సమరయోధులు కామ్రేడ్ సిఆర్, స్వాతంత్ర సమరయోధులు కామ్రేడ్ సిఆర్, స్వాతంత్ర సమరయోధులు కామ్రేడ్ సిఆర్, స్వాతంత్ర సమరయోధులు కామ్రేడ్ సిఆర్, జోహార్ కామ్రేడ్ సిఆర్, జోహార్ కామ్రేడ్ సిఆర్, జోహార్ కామ్రేడ్ సిఆర్. సాధిస్తాం సాధిస్తాం సిఆర్ గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సిఆర్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత కామ్రేడ్ సిఆర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత కామ్రేడ్ సిఆర్.
ఆఫ్ లెనిన్ గ్రహీత కామ్రేడ్ చంద్రరాజేశ్వర గారు. అలాగే బల్గేరియా దేశానికి సంబంధించిన ఆర్డర్ ఆఫ్ డిమిట్రోవ్ మరొక ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ నేత పేరున ఉన్నటువంటి అవార్డు పొందినటువంటి గొప్ప నాయకులు. ఆ అవార్డులే కాకుండా భారత స్వాతంత్ర ఉద్యమంలో త్రికరణ శుద్ధిగా అంకితమై పనిచేసినటువంటి ఒక సేనాని. భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని ఆవడిలో జరిగిన జాతీయ ఉద్యమ చిహ్నమైన ఆనాటి కాంగ్రెస్లో మొట్టమొదట తీర్మానం ప్రతిపాదన పెట్టింది కమ్యూనిస్ట్ పార్టీ.
అప్పుడు ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెట్టి ఆ బోర్డు నామకరణం చేసి అందరం కూడా వెళ్ళాం. ఆ తర్వాత మాల్యాద్రి గారు, రామచంద్రుడు గారు, అరుణు, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి పార్టీ నాయకత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ఈ పార్కుని ఆరోగ్యానికి పొద్దున పూట ఎక్సర్సైజులు, వాకింగు చేసుకోవటానికి వీలుగా, చిన్నపిల్లలు ఆటలు ఆడుకోవటానికి వీలుగా ఇంత పెద్ద మహానగరంలో అత్యంత ఖరీదైనటువంటి ఈ చంద్రాయేశ్వరరావు గారి పార్కు రూపంలో ఉపయోగపడుతున్నందుకు కమ్యూనిస్టు పార్టీ సభ్యులంగా మనం గర్వపడాల్సిన అవసరం ఇవాళ ఉన్నది.